ఓం సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము పదునాలుగవ అధ్యాయం. నాందేడు నివాసియగు రతన్జీ వాడియా మౌలానాసాహెబ్ అను యోగి దక్షిణ మీమాంస. గత అధ్యాయములో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములు ఎట్లు నయమయ్యను వర్ణించితిమి. ఈ అధ్యాయంలో రతన్జీ వాడియాయను వానిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగజేసినో వర్ణించదము. ఈ యోగీశ్వరుని జీవితం సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చేయు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నీ మధురముగా నుండును. వారి జీవితము ఆనందమునకు అవతారం. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తి అందుంచుకొను నిమిత్తము వానిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపంలో బోధించితిరి. క్రమముగా అవి అసలైన మతమునకు మార్గము చూపును. ప్రపంచంలోని జనులందరూ హాయిగా నుండవలని బాబా ఉద్దేశము. కానీ వారు జాగ్రత్తగా ఉండి జీవితాశయం అనగా ఆత్మసాక్షాత్కారం సంపాదించవలనని వారి ఉద్దేశము. గత జన్మల పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయంతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యం పొందవలెను. కనుక మనం ఎప్పుడూ బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును, మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు వినినచో నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తి అందుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనం చేసుకొనిచో నీ మనస్సు చాంచల్యమంతయు పోవును. ఇటులే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోవుదువు. నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ. ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించదం. నైజాం ఇలాకాలోని నాందేడులో ఫార్సీ వర్తకుడొకడుండెను. అతని పేరు రతన్జీ షాపూర్జీ వాడియా. ఇతడు చాలా ధనం ప్రోగు చేసెను. పొలములు, తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలగు ఐశ్వర్యములతో తులతూగుచుండెను. బయటకు చూచుటకు చాలా సంతుష్టిగా, సంతోషంగా కనిపించెడివాడు. కానీ లోపల వాస్తవముగా నట్లుండెడివాడు కాదు.
ఈ లోకమునందు పూర్తి సుఖముగా నున్న వారొక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ కూడా ఏదో చింతతో నుండెను. అతడు ఔదార్యం కలవాడు, దాన ధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు, అందరికి అన్ని విధములా సహాయం చేయుచుండువాడు. చూచిన వారందరూ అతడు మంచివాడు, సంతోషముగానున్నాడని అనుకొనిరి. కానీ రతన్జీ చాలా కాలం వరకు సంతానం లేకపోవుటచే నిరుత్సాహి అయి ఉండెను. భక్తి లేని హరికథ వలె, వరుసలేని సంగీతం వలె, జంధ్యం లేని బ్రాహ్మణుని వలె, ప్రపంచ జ్ఞానం లేని శాస్త్రవేత్త వలె, పశ్చాత్తాపము లేని యాత్ర వలె, కంఠాభరణములు లేని అలంకారముల వలె రతన్జీ జీవితము పుత్రసంతానం లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగాను ఉండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయంను గూర్చియే చింతించుచుండెను. రతన్జీ తనలో తానిట్లా అనుకొనెను, భగవంతుడెన్నడైనను సంతుష్టి చెంది పుత్రసంతానం కలుగజేయడా? మనసునందలి చింతతో ఆహారమందు రుచి కోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్ర సంతానం కలుగునా లేదా అని ఆతురతతో నుండువాడు. దాసగణు మహారాజునందు గొప్ప గౌరవం కలిగి ఉండేటివాడు. ఒకనాడు వారిని కాంచి మ తన మనస్సులోని కోరికను చెప్పెను. షిరిడీ వెళ్ళుమని వానికి దాసగణు సలహా ఇచ్చెను. బాబాను దర్శించమనెను. బాబా ఆశీర్వాదం పొందమనెను. సంతానం కొరకు వేడుకొనమనెను. రతన్జీ దీనికి సమ్మతించెను. షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినములు గడిచిన పిమ్మట షిరిడీ వెళ్ళెను. బాబా దర్శనం చేసెను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టను తెరిచి చక్కని పూలమాలను తీసి బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చునెను. పిమ్మట ఇట్లు ప్రార్థించెను. కష్టదశలోనున్న వారనేక మందిని దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదములను ఆశ్రయించి తిని కనుక దయయుంచి నాకు ఆశాభంగం కలుగజేయకుము. బాబా రతన్జీ ఇవ్వదలిచిన ఐదు రూపాయల దక్షిణ ఇమ్మని అడిగాను. అందులో మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఇంతకు పూర్వమే ముట్టి ఉండెను. కానీ మిగిలిన ఒక్క రూపాయ రెండు పైసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ గ్రహించుకొనలేకపోయెను. కానీ బాబా పాదముల వద్ద కూర్చుండి మిగతా దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకు బోధపరిచి తనకు పుత్రసంతానం కలుగుజేయమని బాబాను వేడెను. బాబా మనస్సు కరిగెను. చికాకు పడకు, నీ కీడు రోజులు నీ కీడు రోజులు ముగిసినవి. అల్లా నీ మనస్సులోని కోరికను నెరవేర్చునని చెప్పెను.
బాబా వద్ద సెలవు పుచ్చుకుని రతన్జీ నాందేడు వచ్చెను. దాసగణుకు షిరిడీలో జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. అంతయు సవ్యంగా జరిగిననియు బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించెననియు, ఒక్కటి మాత్రమే తనకు బోధపడని సంగతి గలదని అని అనెను. బాబా అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు పైసలు ముట్టినవని అనెను. బాబా ఆడిన మాటలకు అర్థమేమని దాసగణు నడిగెను. నేనెప్పుడూ షిరిడీకి వెళ్ళి ఉండలేదే, నా వల్ల బాబాకు మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఎట్లు ముట్టెను? అది దాసగణుకు కూడా సమస్యగా నుండెను. కాబట్టి దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే తన్ దాని వివరములంతయు తట్టెను. ఎప్పుడో మౌలా సాహెబ్ వారికి మూడు రూపాయల పద్నాలుగు పైసలతో సత్కరించినట్లు జ్ఞాపకం వచ్చెను. నాందేడులో మౌలా సాహెబ్ గూర్చి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగానే ఈ మౌలానా సాహెబ్ రతన్జీ ఇంటికి వచ్చెను. ఆనాటి ఖర్చు మూడు రూపాయల పద్నాలుగు పైసలగుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిరిడీలోనున్నప్పటికీ దూరములో ఏమి జరుగునో వారికి తెలియచుండెను. లేనిచో మౌలానా సాహెబ్కిచ్చిన మూడు రూపాయల పద్నాలుగు పైసల సంగతి బాబాకెట్లు తెలియగలదు? వారిద్దరొక్కటే అని గ్రహించిరి. రతన్జీ ఈ సమాధానంకు సంతుష్టి చెందెను. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకము కలిగెను. ఆ దంపతుల ఆనందంకు మితం లేకుండెను. కొన్నాళ్లకు వారికి పన్నెండుగురు సంతానం కలిగిరి, కానీ నలుగురు మాత్రం బ్రతికిరి. ఈ అధ్యాయం చివరన హరి వినాయక్ సాతే అనువాడు మొదటి భార్య కాలం చేసిన పిమ్మట రెండవ వివాహం చేసుకొనిచో పుత్ర సంతానం కలుగునని బాబా ఆశీర్వదించిన కథ కలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు కలిగిరి. కావున నిరుత్సాహం చెందెను. కానీ బాబా మాటలెన్నటికీ అసత్యములుగా నేరవు. మూడవసారి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యం నిజముగా జరిగినది. అంతనతడు మిక్కిలి సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ గూర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయంను ముగించదము. బాబాను చూచుటకు వెళ్ళిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనుట అందరికీ తెలిసిన సంగతే. బాబా పకీరైనచో వారికి దేని యందు అభిమానం లేకున్నచో వారు దక్షిణనెందుకు అడగవలను? వారు ధనము నేల కాంక్షించవలెనని ఎవరైనా అడగవచ్చును. దీనికి పూర్తి సమాధానమిది.
మొట్టమొదట బాబా ఏమియూ పుచ్చుకొనేటివారు కారు. కాల్చిన అగ్గిపుల్లలు జాగ్రత్త పెట్టుకొని జేబులో వేసుకొనేటివారు. భక్తులను గాని తదితరులను గాని బాబా ఏమీయూ అడిగేటివారు కాదు. ఎవరైనా ఒకటి కానీ రెండు కాణులు కానీ ఇచ్చినచో దానితో నూనె పొగాకు కొనెడివారు. బీడీ గాని చిలుము గాని పీల్చేవారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు గాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక కాణి ఇచ్చినచో బాబా జేబులో నుంచుకొనేవారు. అర్ధన అయినచో తిరిగి ఇచ్చేవారు. బాబా గారి కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేక మంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను. దేవుని పూజయందు బంగారు నాణెం లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్తున్నది. దేవుని పూజయందు నాణెం అవసరమైనచో యోగుల పూజలో మాత్రం ఎలా ఉండరాదు? శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడిందో వినుడు. భగవంతుని, రాజును, యోగిని, గురువుని దర్శించున పోయినప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెము గాని డబ్బు గాని సమర్పించవలెను. ఈ విషయం గూర్చి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నవో చూచెదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దా అను నక్షత్రమును బోధించెను. ఈ అక్షర ఈ అక్షరం వలన దేవతలు దమమును అవలంబించమని గ్రహించిరి. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయయని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలెననియు నియమం ఏర్పడెను. తైత్తిరీయ ఉపనిషత్తు దానము మొదలగు సుగుణములను అభ్యసించి వలే వలెనని చెప్పాను. దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగను అణుకువతోనూ భయముతోనూ కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానము గూర్చి బోధించుటకు, దానమందు వారికి గల అభిమానమును పోగొట్టుకొనుటకు, వారి మనముల శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండెను. కానీ ఇందులో ఒక విశేషమున్నది. బాబా పుచ్చుకొను దానికి వంద రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లా అనేక మందికి జరిగెను. దీనికి ఒక ఉదాహరణ, గణపతిరావు బోడస్ అను గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుట చేత ధనము కొన్ ధనముంచుకొను సంచి తీసి బాబా ముందు కుమ్మరించి తిననియు, దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితంలో ధనమునకు లోటు లేకుండాననియు రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడెన్కు దొరుకుచుండెను.
దక్షిణ అడుగుగా ధనమీయనక్కరలేదన్న అర్థము కూడా పెక్కు సంఘటనల వలన తెలియవచ్చున్నది. దీనికి రెండు ఉదాహరణములు. బాబా పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కేన్ అడుగగా అతడు తన వద్ద దమ్మిడి అయినా లేదనెను. బాబా ఇట్లా నేను, నీ వద్ద ధనం లేదని నాకు తెలియను, కానీ నీవు యోగ వాసిష్టము చదువుచున్నావు, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అనగా ఇచ్చట గ్రంథం నుంచి నేర్చుకునిన విషయములను జాగ్రత్తగా హృదయంలో దాచుకొనమని అర్థం. ఇంకొకసారి బాబా తార్కాడు భార్యను ఆరు రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగాను. ఆమె వద్ద పైకము లేకుండుటచే ఆమె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త అక్కడే ఉండుట చేత బాబా వాక్కులకు అర్థం చెప్పెను. ఆమె యొక్క ఆరుగురు శత్రువులను కామ క్రోధ లోభాదులు బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థం. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపంగా కావలసినంత ధనం వసూలు చేసినప్పటికీ దానినంతయు ఆనాడే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి ఉదయమున బా మామూలు పేద పకీరు అగుచుండెను. పది సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలు దక్షిణ రూపంలో పుచ్చుకొనినయు బాబా మహాసమాధి పొందునప్పటికీ తొమ్మిది రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయేల బాబా దక్షిణ పుచ్చుట కొనకు భక్తులకు దానమును త్యాగమును నేర్పు నేర్పుట కొరకే. దక్షిణ గూర్చి ఇంకొకరి వర్ణన. బివి దేవ్ ఠానా నివాసి, ఉద్యోగ విరమించుకొని మమల్తదారు, బాబా భక్తుడు. దక్షిణ గూర్చి శ్రీ సాయి లీలా వారపత్రికలో ఇట్లు రాసి ఉన్నారు. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు. అడగకుండా ఇచ్చినచో ఒక ఒకప్పుడు పుచ్చుకునేవారు, ఇంకొకప్పుడు నిరాకరించువారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చెదన ఇచ్చెదమనుకొను వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనేవారు కారు. తమ ఇష్టమునకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా తమ ముందు ఉంచినచో దాన్ని తీసుకొని పొమ్మనుచుండురి. బాబా అడిగెడు దక్షిణ పెద్ద మొత్తములు కానీ చిన్న మొత్తములు కానీ భక్తుల కోరికలు భక్తి సౌకర్యాలను బట్టి ఉండును. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు అందరూ ధనికులను కానీ అందరూ బీదలను కానీ దక్షిణ అడుగలేదు. అడిగినను దక్షిణమియ్యని వారిపై బాబా కోపించి ఉండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపించినచో వారు దానిని మరచినప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి దక్షిణను పుచ్చుకునేవారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకుని పూజించుమనువారు. దీని వలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము కనిపించుచుండెను.
అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానినే ఉంచుకొని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులు కొన కొనిన దానికంటే ఎక్కువగా ఇవ్ ఇవ్వమనుచుండేవారు. లేదనిచో నెవరి వద్దనైనను బదులు పుచ్చుకొని గాని అడిగి గాని ఇవ్వమనుచుండెను. కొందరి వద్ద నుంచి ఒకరోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండెను. దక్షిణ రూపంగా వసూలనైన ప పైకము నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుచుండెను. మిగతా దానినంతయు బీదలకు దానము చేయుచుండెడివారు. యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకు ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండువారు. షిరిడి సంస్థానంలోనున్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువ వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టెడివారు. నానాసాహెబ్ చాందోర్కర్తో తన ఆస్తినంతయు ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కఫ్ని, ఒక తంబిరే తంబిరేలు గ్లాసు మొదలైనవి మాత్రమే అన్యు. అయినప్పటికీ భక్తుల అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని చెప్పుచుండెను. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు కలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనం. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ అడిగి పుచ్చుకుని బడికి రాధాకృష్ణమాయి గృహమునకు పంపుచుండెను. ఈ రెండు పరీక్షలు తట్టుకొనినచో, అనగా కనకమందు కాంతయందు అభిమానము పోయినదని నిరూపించినప్పుడే బాబా దయ వలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢప దృఢపడుచుండెను. భగవద్గీతలోని ఉపనిషత్తులను పవిత్రమైన స్థలమునందు పవిత్రునికిచ్చిన దానము ఆ దాత యొక్క యోగక్షేమములకు అధికంగా తోడ్పడునని ఉన్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు? ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.